భవిష్యత్ యుద్ధాలు భూమిపై కాకుండా ఆకాశం మరియు అంతరిక్షంలోనూ జరుగుతాయని సైనిక నిపుణులు చెబుతున్నారు. అలాంటి యుద్ధాలకు సిద్ధంగా ఉన్న రెండు మహాశక్తులు రష్యా యొక్క S400 మరియు S500. ఈ రెండిటి మధ్య తేడా ఏమిటి? భారత్ వీటిని ఎందుకు కీలకంగా భావిస్తుంది? ఇవాళ ఈ వీడియోలో ఈ రెండు గగన రక్షణ దిగ్గజాల మధ్య తేడాలు, వాటి శక్తి మరియు ఆపరేషన్ సింధూర్లో భారత విజయ గాథను తెలుసుకుందాం. S400 tram Russia రూపొందించిన అత్యంత విజయవంతమైన గగన రక్షణ వ్యవస్థ ఇది. 400 కిలోమీటర్ల దూరం వరకు, 30 కిలోమీటర్ల ఎత్తు వరకు లక్ష్యాలను తాకగలదు. దీని ప్రధాన లక్ష్యం యుద్ధ విమానాలు, డ్రోన్లు, క్రూయిజ్ క్షిపణులు మరియు చిన్న బాలిస్టిక్ ముప్పులను అడ్డుకోవడం. భారతదేశం దీన్ని రష్యా నుండి $5.43 బిలియన్ కొనుగోలు చేసింది. 2025 మేలో జరిగిన ఆపరేషన్ సింధూర్లో భారత వైమానిక దళం దీన్ని యుద్ధ రంగంలో పరీక్షించింది. ఫలితం అద్భుతం. S400 వ్యవస్థ పాకిస్తానీ యుద్ధ విమానాలు మరియు డ్రోన్లను 300 కిలోమీటర్ల దూరంలోనే ఖచ్చితంగా కూల్చివేసింది. ఇది రికార్డు స్థాయి విజయం. భారత వైమానిక దళపతి దీన్ని గేమ్ చేంజర్గా పిలుస్తూ పాకిస్తానీ గగనతలాన్ని పూర్తిగా అణిచివేసిందని పేర్కొన్నారు. ఇప్పుడు చూద్దాం తదుపరి తరం వ్యవస్థ S500 ప్రోమియోథేయాస్. ఇది రష్యా యొక్క అత్యాధునిక వ్యూహాత్మక గగన రక్షణ వ్యవస్థ. ఇది కేవలం గగనంలో కాదు, అంతరిక్షం వరకు రక్షణ కల్పించగలదు. S500 పరిధి 500 నుండి 600 కిలోమీటర్ల వరకు ఉంటుంది. 200 కిలోమీటర్ల ఎత్తు వరకు లక్ష్యాలను తాకగలదు. ఇది హైపర్సోనిక్ గ్లైడ్ వాహనాలు, బాలిస్టిక్ క్షిపణులు మరియు తక్కువ కక్ష ఉపగ్రహాలు వంటి అత్యాధునిక ముప్పులను కూడా అణిచివేస్తుంది. దీనిలోని 77N6N మరియు 77N6N1 వంటి క్షిపణులు హిట్ టు కిల్ టెక్నాలజీతో పనిచేస్తాయి. అంటే పేలుడు లేకుండానే లక్ష్యాన్ని నేరుగా ఢీకొని ధ్వంసం చేస్తాయి. ఇది ఒకేసారి 80 నుంచి 100 లక్ష్యాలను ట్రాక్ చేసి ధ్వంసం చేయగలదు. S500 Russia యొక్క జాతీయ రక్షణ నెట్వర్క్లలో ప్రధాన భాగంగా మారింది మరియు భారత్తో సంయుక్త ఉత్పత్తి అవకాశాలపై చర్చలు జరుగుతున్నాయి. S400 ఇప్పటికే యుద్ధ రంగంలో తన శక్తిని నిరూపించుకుంది. అయితే S500 భవిష్యత్తులో అంతరిక్ష యుద్ధాలకు రక్షణ కవచంగా మారనుంది. భారత్కు S400 ఇప్పటికే గగన ఆధిపత్యాన్నిచ్చింది. S500 చేరితే భారత హైపర్సోనిక్ మరియు అంతరిక్ష ముప్పులను కూడా ఎదుర్కొనే శక్తిని పొందుతుంది. ఇది దక్షిణాసియాలో రక్షణ సమతుల్యాన్ని పూర్తిగా మార్చగలదు. ఆకాశం నుండి అంతరిక్షం వరకు రక్షణ అందించే ఈ రెండు వ్యవస్థలు రష్యా సైనిక సాంకేతికతలో ఒక కొత్త యుగాన్ని తెరిచాయి. S400 మన వర్తమానం అయితే S500 మన భవిష్యత్తు. మీ అభిప్రాయం ఏమిటి? భారత్ S500ను ఎప్పుడు పొందాలనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. మరియు ఇలాంటి సైనిక విశ్లేషణల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.